గుత్తకే వస్తుంది గుత్తకే.
అరే బోసిడికే ఇవన్నీ ఏంటి బే? ఇవన్నీ ఏంటి?
నీకేం కావాలరా?
ఇవన్నీ ఏంటి? చిన్న చిన్నగా పొరాలు దొడ్డిపోయినట్టు అంత కుప్పలు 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 పెట్టినావు.
ఆవు.
ఏంటి బే?
ఎట్లా?
గొద్దలు గొద్దలు
అంత గొద్దలు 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 ఏంటి బే? అటు ఇంత మూలకు ఇటు ఇంత
అరే ఆగురా, కొంచెం కాదురా, ఇవి కుప్పలు రా, పాలు పాలు అవి.
ఎర్రగాళ్ళు ఉంటాయి బే.
అరే
ఆ ఎంతమంది చెప్పాలి?
అడిగినాక ఏ ఆగు.
ఏ కోసి కోసి అరే ఇవి ఎర్రగాళ్ళు ఎర్రగాళ్ళు.
ఇల్లు ఎర్రగల్లు కాదురా, ఎర్రగల్ల బుచ్చగల్లు.
ఆ
ఈ పదహారు పళ్ళు.
ఎవరైపోయావి?
అరే ఓలే చెప్పు అంటావా?
ఏ నువ్వు నువ్వు ఆగు నువ్వు ఆగు నేను అడుగుతాను.
ఒకరికి ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుడు కాదు. ఈడు ముత్తే నువ్వు చెప్పు, నువ్వు చెప్తే ఈడు ఈడు ఆ,
ఏ మావోడు మావోడే మో మావోడే.
ఏ నేనే అడుగుతా బే, నాకే చెప్పు.
మీరు పది మంది ఉండాలి కానీ కాదు. ఆ, ఆ, చెప్పు ఏం కావాలి బిడ్డ నీకు?
నేనే అడుగుతా, నాకు చెప్పు. అరే అవి ఎన్ని బే?
అరే ఇవి ఎర్రగల గుచ్చగల పాలు పదహారు వాళ్ళు ఇవి.
పదహారు వాళ్ళు ఎవరెవరు బేలు?
ఆ ఓలా వీళ్ళు మొత్తము రైతు కింద ఉన్న వాళ్ళు.
ఆ రైతు కింద ఉన్న వాళ్ళు నా భాష నీకు వస్తుంది బే.
అరే రైతు
అరే ఏంది బే ఇది? నా భాష నువ్వు మాట్లాడేది బే.
గట్ల కాదు బోసిడికి నీ దొక్కిండు ఆడు.
అదే
ఏం దొక్కాడు?
నిన్న ఫోన్ దిగు దొక్కలే, నిన్న ఫోన్ దిగు దొక్కుతుంది బాగా.
ఏడా
అరే నేను ఏడ వస్తున్నా చూస్తున్నావు బే నువ్వు.
ఏడ దొక్కిందా? ఇల్లు లేవకనే పోయే.
కాలు చేసినందుకు నేను లేదా అయిపోయా.
అయితే బిడ్డ నీకేం కావాలో చెప్పు.
చెప్పలేక చెప్పు.
ఇల్లు ఎరగల గుచ్చేయాలంటవా?
ఎవరు బే వాళ్ళు ఎక్కడ వచ్చిర్రు?
అరే ఇల్లు ఎరగల గుచ్చేయాలంటే ఇల్లు పదహారు వల్ల ఇల్లు రైతు కింద ఒక
రైతు కింద ఒక అది నా భాష బే.
మీ భాష. అచ్చా నేను హిందీ మాట్లాడుతున్నా ఇప్పుడు.
నాది సగం సగం అటు మాట్లాడుతున్నావు, సగం ఇటు మాట్లాడుతున్నావు.
ఇల్లు ఎరగల గుచ్చేయాలంటారు.
గుచ్చగాళ్ళు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిర్రు బే? వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిర్రు?
పోలు
గుచ్చగాళ్ళు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిర్రు బే?
వాళ్ళ పేర్లు చెప్పు అంటుండు.
వాళ్ళు ఎవరెవరు ఎక్కడి నుంచి వచ్చిర్రు?
అరే మంగళోడు మాదిగోళ్ళు
మంగళవాడికి ఎందుకు బే? అరే ఏది మంగళోడు?
గడ్డం తీయడా, గడ్డం తీస్తాడు, ఆనికి పాలు.
మంగళోడు గడ్డ తిట్టే పాలు ఒకటి.
ఆ ఒకటి సాగలోళ్ళు వాళ్ళు బట్టలు వింటారు.
ఆ సగలోడు ఎందుకు బే? బట్టలు పెడతారు.
అవు ఆ
ఆ ఒక్కటి ఒకటి.
అన్నీ ఒకటే.
మాదిగోళ్ళు
మాది కూడా ఎందుకు బే?
నువ్వు బాగా ఈనానికి వస్తున్నావు, వింటున్నావా?
మాదిగోళ్ళు
కాదు ఇను.
తీయరా,
ఏం చేస్తారు?
సచిన డబ్బు కొంటారా?
డప్పు కొడతారే కొడతారు బే.
ఫోను
సచిన డబ్బు కొడతాడు.
పట్టుకుంది, ఆగు పట్టుకుంది.
ఒక్కటి.
ఒకటి సుంకరి సుంకరి పాలు ఒకటి.
సుంకరోళ్ళకి ఎందుకు బే?
అరే సుంకరోళ్ళు కూడా చస్తే రోడ్డు మీద కావాలన్నారు.
సాపాయాడు.
రోడ్డు మీద కావలి ఉంటాడు, వానికి పాలు పెడతాడు.
ఆ ఆనికి పాలు,
వా లచ్చవ్వా
ఒకటి.
చపయోనికి పాలు.
కవర్ చేస్తున్నావు.
అపయం ఎందుకు బే?
సభయోనికి ఎందుకు?
సభయోనికి పాలు
అన్ని ఒకటి అంటుండు.
చెప్పు.
ఆ సభయోనికి ఎందుకు అంటున్నా? అరే సభయోనికి ఎందుకు?
సభయోడు ఆడు పని చేయడా?
ఏం పని చేస్తాడు?
ఆడు బజారంతా సాపు చేసినాడు వర్రా.
అరే బాధ సభ ఏదో బాధ నీకేం సభ చేస్తుంది?
అరే మనకి మన ఇంటి ముంగడ ఎత్తలేడా?
అరే ఇంటి ముంగట వీళ్ళింటి వీళ్ళింటి ముంగట వచ్చేదా?
మన ఇంటి ముంగట మా ఇంటి ఊరింటి ముంగడి ఆడు చేస్తాడు.
వీడికి వచ్చి ఎప్పుడు
అరే వారానికి ఒకసారి వస్తారా?
వీళ్ళు ఇంటి ముంగడికి ఆగిటగా వచ్చేదా?
అవు చేస్తాడు.
అవరని బొక్క అని తెచ్చిపోసేదోర్రా.
ఇది
దాని మొగడు మొగడు
ఆడు
నమ్మిండాడు
మొగడు అవిన్నాడా?
వాడు, నమ్మిండాడు నమ్మిండాడు.
అరే నీ అబ్బా నీళ్ళ విట్ట పాసన కొడితే నువ్వు ఏంది వేద?
ఏందిరా ఏందిరా బాడికావు నీళ్ళలో విట్టురా
అవునే నీళ్ళలో ఇస్తావరా?
ఏం పోతలే ఏం పోతలే మీరు ఏదన్నా కుర్రి
నీళ్ళలో ఉండను.
అరే
ఓ లచ్చమ్మ కానీ
ఏంది చెప్పిన?
ఓ గంగమ్మ
అయ్యో ఇదే
ఏమంటారు నువ్వు?
ఇది మైక్ అన్నా మైక్
ఏ ఏంటిదయ్యా?
ఇది వీడియో కాల్ చేసిండు
ఏంటి
నీ తల్లి నీళ్ళ విట్ట పాసన కొడితే
మళ్ళీ చెప్తాను.
ఆగో కదా,
ఏ
అదేంటి అంటే ఏంటి?
మై
అయ్యో చెప్పలేవు.
అరే నిన్ను అడిగినా బే నేను?
అరే ఇన్ని అడగకుంది వీడు నాకన్నా నా అన్నగాడు వీడు.
అరే అన్నగాడు అన్నగాడు అడిగినా బే?
మీ అన్నకు మళ్ళీ వీడియో కాల్ చేయ ఫోన్ సేపు మాట్లాడు.
ఆడు చెప్పుకుంటు
నా ఫోన్ లేదు ఇంటికాడ.
అరే నీకేమైంది బే?
సొర్రోడు సొర్రోడు మీ అన్నగా
పెద్దన్న పెద్దన్న రా.
వీడు పెద్ద అన్నా.
మాదిగానికి మాదిగానితో పెట్టుకోవద్దు. అవురా
అరే చెప్పుబే.
ఇంకా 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 చెప్పమంటావా? ఇంకోటి పెద్ద గొల్ల.
అరే పెద్ద గోల చెప్తారు బే.
అరే
మన చెల్లి మనదా
పెద్ద గొల్ల అంటే వస్తుందా అప్పుడు రా?
ఏం మనం చూస్తే
ఏదే
ఆయనకు పాలు రా.
ఏరం
ఇరవాళ్ళము గొర్రె పిల్లలు ఇస్తాడు. గొర్రె పిల్లలు ఇస్తాడు.
ఎప్పుడు?
చచ్చినాడు.
సచ్చినాడు ఏడా
ఓలే చిన్నాడు, ఓలే చిన్నాడు,
అరే నీ
ఓలే చిన్నాడు.
గొర్రె పిల్ల. ఇంకా
అరే ఇంకా నన్ను అడుగుతావు, నేను అడిగిన సమాధానం చెప్పే. ఇంకా ఇంకా నన్ను అడుగుతుంది, నేను అడిగిన వాడికే సమాధానం చెప్పు నువ్వు.
పొడుగున్నాడు ఆయన తల్లి.
పెద్ద కుర్మ పెద్ద గొల్ల ఇవన్నీ ఎరగాల బుచ్చగాలి బిడ్డ.
అరే పెద్ద గురువాకి ఎందుకు బే? పెద్ద గోల కానీ ఇచ్చినావు అనుకో, పెద్ద గురువాకి ఎందుకు మళ్ళా
అరే పెద్ద కుర్మకి ఇచ్చాడే ఉంటుంది.
కర్రే కర్రే ఉంది, కర్రే కనబడు మంచినంది.
ఎందుకు?
మళ్ళీ ఎందుకు కట్టలేవురా?
అరే పెద్ద కుర్మాకు ఎందుకు బే?
ఆడు పెద్ద పాలోడా పెద్ద కుర్మ. ఒకసారి
అంటే పెద్ద
అరే పెద్ద కుర్మ ఇంత పెద్ద ఉందా?
ఆడికి పెద్ద కుర్మ అంటే ఆడికి ఎప్పటికి పెద్దగానే ఉంటది.
ఏంటి ఇది?
బాగా గొంగలు ఇస్తాడు.
ఏంటిది?
ఆడు గొంగలు ఇస్తాడు.
ఎవరకు? ఏ ఎవ్వరు మాట్లాడేది కాదు.
ఎవరు చెప్పేది లేదు.
లెక్క దగ్గర మాట్లాడేది ఎవరు మాట్లాడినా ఈ భూములు ఉంది ముందే చెబుతున్నా.
గుద్దకు పరేసాను కట్టు.
అరే చెప్పే, నువ్వు గురిగివి.
ఏమిరా? అరే నేను గురువునే,
అత్త మనం ఆగు.
అరే గురికి ఆ గురువా?
గురువు గురువు కాదు.
ఆ గురికి అరే గురిగో గురువో?
ఆ
అరే పెద్ద గురువా ఏ తడుబే?
అరే
అరే పెద్ద గురువు పెద్ద గురువా?
ఏంటిరా పెద్ద, ఏ పెద్ద ఉంటుందిరా?
అరే బుద్ధి బుద్ధి
ఆ బుద్ధి
మాటింటారు.
పెద్ద గురువు అంటే
నేను నాయనుకుంటే బాగా కదా మరి నీకు?
జరుగురి ఇటు జరుగురి.
పెద్ద గురువు అంటే ఆడు ఎప్పటికీ పెద్దగానే.
అరే ఈయన పెద్ద ఉందా?
ఆ అంత పెద్ద కాదు,
అది లేకపోతే చెప్పింది
ఏ పెద్ద గురువు నాకన్నా పెద్ద గురు చూపి.
అది బొట్టే బొట్టే పెద్దది.
అరే ఏ పెద్ద గురువు నాకన్నా పెద్ద గురు చూపి.
ఆ ఎట్లా నీకన్నా పెద్ద కాదురా, పెద్ద గురువు అన్నది ఎప్పటికీ పెద్ద
ఆ మరి గట్ట
ఇది ఇంటి పడిగారు కదా,
అన్నది.
అది నేను దాన్ని ఎందుకు తింటాబే?
అది మాట్లాడు.
ఏంటది?
ఎక్కదాకా మాట్లాడినామనుకో ఆ ముంగడిలో నాకు మిగతాయి.
కొట్టింది కదే.
ఏ తుర్కాయనే, ఏ తుర్కాయ, నువ్వేమేమి కొట్టావు?
ఏయ్ నేను మత్తు కొట్టినా, నువ్వు ఆగు.
నాకు కొట్టినాయి కొన్ని చెప్పలేవు మాకు.
నేను మత్తు కొట్టినా
ఏం కొట్టినావు?
అడుక్కో మళ్ళీ అడుక్కోగా.
ఏం కొట్టినావు
ఊర విసుకని కొట్టి ఊరంతా మంచిన ఊరని పోగులేసిన.
మీరు లేరా గుర్రి?
ఊర ఊర విసుకని కొట్టి ఊరని పోగులేసిన.
ఏయ్
నువ్వు?
ఓ అయ్యా
కొడతారా?
అయ్యో
అరే అరే ఆగుబే.
మీరు జరగలేరు మరి.
బాగా బాగా చేస్తున్నావు కొడతాను.
పెరిగి బొంతల గిట గిట నువ్వు.
మీరు జరుగురి.
గుద్దకురా గుద్దకురా
అరే నీకెందుకు వచ్చిందే? నేను ఏడ కొడితే నీకేంది, నా ఏడ కొడితే నీకేంది?
అరే కొంచెం మంచిగా ఉంటుందా?
ఇప్పుడు మంచిగుందా? నోరు మూసుకొని తాగు.
అయ్యా దీనికి లేస్తుంది. జరుగురి వెనకకు.
అవురా
బొంతల గిట
ఏయ్, ఓ మా వెనక జరుగు.
గుద్దకులు వస్తుందిరా,
ఏమవుతుంది?
గుద్దకులు వస్తుందిరా, అమ్మ గుద్దకులు వస్తుందిరా, గుద్దకులు వస్తుందిరా, గుద్దకులు వస్తుంది, గుద్దకులు వస్తుందిరా,
ఏడనొస్తుంది బే? ఏ బోసిడికే మంచిగా మాట్లాడు.
గుద్దకులు వస్తుందిరా,
గట్ట కాదు, గుద్దుతే నొత్తదాను.
ఆ గద గుద్దకులు వస్తుందిరా, గదరా గుద్దకులు వస్తుంది.
ఆగువే,
అరే ఏ తుకైనా, అరే మీ మీ మీద కొట్టాడతారు ఇక.
అరే
ఈ పూర్తి పడగొట్టు.
నువ్వు చెప్తావు బే.
అరే
ఏం కావాలా?
అరే పెద్ద కుర్రది పెద్ద ఉంటుంది అన్నావు.
మేము చెప్పకపోతే మీరు కొట్టాడతారా?
అది ఏం పెద్ద ఉంటుంది? పెద్ద కుర్ర ఏం చేస్తాడు?
దగ్గర లేదంట
నేను అడిగినా
లేదా?
ఏ
అరే
పెద్ద గురికి పెద్ద గురికి లెక్కనే ఉండు.
ఆడు మా అన్నగారు గురువే.
ఏ గురికి గిరికి ఏ నువ్వు చెప్పాలి.
నేను అడిగిన వాళ్ళు చెప్పు నాకు.
ఏమైందా ఇప్పుడు నీ బాధని చెప్పు.
పెద్ద కూరగా పెద్ద కురుమనా కురకనా?
పెద్ద కుర్మ.
పెద్ద కురుమ పెద్ద కురుమ ఏం చేస్తాడు బే?
అరే పెద్ద కుర్మ వాళ్ళన్నా ఆడకట్టు మీద ఏమైనా చచ్చినా బతికినా మొదలు పోయి నిలబడేటోడు పెద్ద కుర్మనే.
మొదలు పోయి నిలబడి ముందు పనిచేస్తాడు.
నిల నిలబడేటోడు పెద్ద కుర్మనే. పెళ్లి అయినా పరంటమైనా ఆయనకి బొట్టు వస్తుంది కొద్దిగా, అదే బెదిరికం, అదే పెద్ద కుర్మ అంటారు.
అదే సరే బే, పెద్ద కురుమకు పెడదాం ఒకటి. అరే నీ అవ్వ నీ తల్లి నీ ఏ తల్లి అనే పూత నేను అడుగునా మాట?
మనం అనకుంటే ఏంది?
ఓ నువ్వు బాగానే మాట్లాడుతున్నావు.
ఏ బాబే నీ పని చేయి, కడక కడక నీ కడక పని చేసుకో.
ఏంటి ఏముండ కొడుక ఏం కట్టుకరా
ఈ బొమ్మ అడుగు తీయాలా గుడిగిరి. అరే చెప్పుబే ఒకటి
ఇంకేందో అంతా ఒకటే అవుతుందా? పెద్ద గుల్ల పెద్ద కుర్మ
పెద్ద గుల్ల కాదు బే, పెద్ద గుల్ల అంటున్నావు.
పెద్ద గొల్ల
గుల్లోలు
అరే గుల్ల ఎక్కడి గుల్ల ఎక్కడి బే?
గుల్ల అల్లే పెద్ద కుర్మ అన్న పెద్ద గొల్ల అన్న.
పెద్ద గొల్ల
ఇగో గిరా టీరా అరే.
అది నీది నీకే క్లారిటీ లేదు
ఏ మంచిగా ఉన్నది.
ఉన్నదా? రాత్రి కొద్దిగా ఎక్కువ అయినట్టుంది, ఇవాళ కొద్దిగా అది దిగుతలేదు. అరే అరే పెద్ద కురువ ఓకే బే. ఇంకా
ఇంకేందో ఇంకోళ్ళు కావాలి
నాకేమనుకోను.
పదహారు వాళ్ళు దగ్గర పెట్టుకో. వాళ్ళు ఎక్కడ
అరే ఆ పదహారు వాళ్ళు ఎవరైతే ఒకటే బాగా చెప్పిన నాకు
ఇవన్నీ చెప్పి చెప్పినా ఒకటేనా?
నాకు ఎన్ని చెప్పినావే?
ఏం చెప్పినావు అంటే అరే సుంకరి ముదాం సఫాయి గొల్ల అంత ఒకటిన్నారని.
ఒకటి ఒకటి అగో ఏడి
అరే
అరే
అరే నీ గుండ్లు మరి గుండ్లు.
ఒక్కడి పోతే పోని ఇంకా లేవా తిరిగే
అంటే విడతావా?
మొత్తం
నాకే ఇడతావా?
అరే గట్ట కాదు, ఇక్కడ రెండు రెండు ఇంటికి నాలుగు ఉన్నాయి.
పంది పుండు పెట్టినట్టు ఇది కావాలి. అరే చెప్పుబే
బాగానే అడుగుతున్నది.
ఇంకే ఏం చెప్పంటారా?
ఎన్ని చెప్పినావు?
నువ్వు అడుగుదా నేను చెప్తా.
అరే మొదటికే చెప్తే మొదటికే చెప్పు.
అంటే మళ్ళీ మొదలుకోతుందా?
నేను ఒకటే లెక్క పెట్టినా, నువ్వు పదహారు పదహారు అంటున్నావు, ఒకటే లెక్క పెట్టినా నేను.
అరే మొదటితో చెప్పంటావా?
అరే
మొదటితో చెప్పంటావా?
నేను ఆయన ఇందిరా మాట్లాడుతున్నా అంటే ఉర్దూలో మాట్లాడుతున్నా.
నీకు వస్తుందా తెలుగు?
అరే కంస కంస, అరే నేను ఇందిరా ఉర్దూలో మాట్లాడుతున్నా, అది కంస కంస అంటున్నా. వేరేదేమన్నా?
నీకు తెలుగు కావన్నా హిందీ కావన్నా?
అరే నువ్వు ఎక్కడ చెప్తావు, ఎట్లా చెప్తావు?
నీకేదత్తది?
ఇప్పుడు నీకు చెప్పంట మొదటితో చెప్పంటావా?
ఆ మరి అదే అంటున్నా
ఇట్రా దగ్గర
నేను. అంటే కనబడతాను కనుడేవా?
మంగళంలో ఒకటి పాలు, చాకల్లో ఒకటి పాలు, సుంకరి మళ్ళీ ఒకటి అంటే
ఒక్కటి ఒక్కటి ఏయ్ తెరి అన్ని కొడుతున్నావు మీరు. చెప్పడం బరబరి చెప్పాలి.
నా మిన్నను కొడతావు నువ్వు?
ఇదానికైనా వస్తుంది.
ఆ మింటడా నన్ను ఏమనంటే నోటు చోతుంది.
రావట్పోతాం ముండ కొడుక.
ఏంటి
కేతిరి సాయ కేతిరి సాయ పోత
సాయం వస్తావు చేతులు రావట్టి.
అరే వే నువ్వు చెప్పువే.
ఈ అంత ఆగుకున్న ఊరు
అరే ఈ కంసది మధ్య లేదు బే, ఈ కంసది మధ్య లేదు అని అడుగుబా.
మంచిగా లేదు. నీ పొరుగండి
చదువు పేరు చదువు. అరే చెప్పు బే, నీ బాధ ఏదో చెప్పు.
చెప్పు బే.
నేను నేను అంటా మీరు ఎన్నూరు ఎన్నాక నన్ను అడుగు.
అరే అదే అంటున్నా బే.
ఆగురా, ఇంతమందిని ఓడి ఇంటారా చెప్పురా, ఓడి ఇంటారా
అగో వాళ్ళు మా యాది కొడతా మరి నీకు ఎట్లా అవి ఏం చేయాలి నీకు ఎట్లా తెలవాలి?
నువ్వే అటుగా ఈనురానే. మరి నేను ఎప్పుడు ఇంత చెప్పు, ఎప్పుడు ఇంటారా ముండ
అదే ఇప్పుడు వచ్చే గరియలో ఆసకిద్దాం, గరియలో ఆసకి,
కాదురా ముండ కొడుక. ఈయనంటే నేను ఏడినరా చెప్పురా ముండ కొడుక.
గరియలో ఆసకు.
గట్టి కొట్టే మీరు ఎప్పుడు చూస్తారు కానీ ఇది
అవురా ఈనుడా వాళ్ళ
ఇగో పెద్ద గొల్లది, పెద్ద గొల్లది,
మీరు చూసేటప్పుడు చెప్పారా? మేము చూడండి మరి.
పెద్ద గొల్ల పెద్ద కురుమది ఒకటి ఒకటి ఒకటి
పెద్ద కురుమది, అవిసావుది, దూయిసావుది, మంగళోని అద్దపు దోషుడి. నేను ఒక్కటంటలే రెండు అంటలే. మంగళోని అద్దపు దోషుడి, సాకల్దాని మైల కొంగు, ఆ ఆ మాది గొల్లది, మాది దాన్ని ఒడ్డు కింద మీద,
ఒకటి ఒకటి
తల్లి ముల్లే
ఒకటి
ఆ ఒడ్డు కింద మీద లబ్బు సాట, ఆ
ఒకటి
ఓడిగొండ
ఓడిగుండ, ఆ దావతోని పర్ర, ఆ ఈ మహిళ తల్లి ముళ్ళి, పిల్ల ముళ్ళి, లబ్బు కింది ఒడ్డు కింది
ఒకటి ఒకటి.
సాట
మీద లబ్బు సాట,
ఏయ్ ఒడ్డుకి నీ మీద రెండు వస్తాయి బే.
రెండు వచ్చింది.
ఒడ్డు కింది మీద లబ్బు సాట, ఆ
లబ్బు సాట
అంటే మీ గురువు కదా మీకు నడుతుంది,
అరే మాకెందుకు నడుతుంది బే?
లబ్బు సాట.
నీ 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 నడవ గురి
ఇక ఇక ఇప్పుడు ఇప్పుడు అడుగు.
మా మా గురువు అలా గురువు కదా.
ఆగు.
అరే ఈ మొదటి దేవది బే
మొదటిది పెద్ద, నేను పెద్ద గొల్లది.
పెద్ద గొల్ల. అరే పెద్ద గుల్ల ఏంటది బే?
అరే పెద్ద గొల్ల మనకు ఏదన్నా పెద్ద గొల్లది, పెద్ద గొల్లదోయ్, గుల్ల కాదు గొల్ల.
గింత ఉంటుందా గుళ్ళ, గింత ఉంటుందా గుళ్ళ, అదే పెద్ద గుళ్ళ.
ఆ పెద్ద గుల్ల ఎందుకు బే? పెద్ద గుల్లకు
ఈ పెద్ద గొల్ల ఏదానికైనా మనకు కురుమలం ఏదైనా బీరాకి చేసుకున్నా దేనికి చేసుకున్నా మనకు పిల్లనిస్తాడు.
అరే బారే పెద్ద గొల్లకు బరాబరి బే.
పటేళ్ళకు పిల్లకి పిల్లనిస్తాడు.
ఓకే ఇంకోటి బే.
అద్దు మేడం
ఇది పెద్ద కురుమ, పెద్ద కురుమ పటేళ్ళ గొంగడిస్తాడు ఆనకాలం వచ్చిందో అంటే.
అరే పెద్ద కుర్రకు ఎందుకు బే? ఇది ఏమైంది బే? నీది ఎటు పోయింది బే?
గాలి ఆడుతాను అని కొడతావురా,
నీది ఎటు పోయింది బే?
ఎటుపోయింది బే?
నాదటి పెడుతున్నా నేను చెప్పలేదా?
నీది కంస కంస అంటుంది.
ఎడివేద్ర కంస
అరే ఎటు పోయింది బే? అరే చెప్పింది ఏంది, నువ్వు చెప్పింది ఏంది బే?
అంటే నేనే చెప్పలే ఇప్పుడు.
పెద్ద కుర్రది పెద్ద బొట్టు, అది పెద్ద ఉంటుంది బొట్టు.
అంటే కాపులోకి ఇస్తాడా గొంగడి?
అది ఇప్పుడు ఏం చెప్పింది బే?
అరే నేను మర్చిపోయినరా.
గట్లెందుకు మర్చిపోతావు బే నువ్వు?
ఏందో వస్తాయి మళ్ళా.
అరే పెద్ద గురువా ఓకే బే.
అట్లెందుకు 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 మర్చి అట్లెందుకు మర్చిపోతావు నువ్వు?
నీ అబ్బా ఎడకల
ఏ
మళ్ళా మాట్లాడకు ఆటకో వస్తా భవిష్యత్తు.
ఏ కొడుకుతారా గిట్ల అరే కొడుకున్నావే.
నన్ను కూడా సాయం లేస్తుంది నోరు, నన్ను కూడా నా నోరు లేస్తుంది, ఆయన కూడా నా నోరు లేస్తుంది.
నోరు ఏం లేస్తారా?
ఆగా
నోరు నోరు.
ఆడి చూపి మరి.
అరే ఎక్కడికి వచ్చారు మీరు?
నీకు పక్క మంచిదే.
ఇది ఇది
అరే ఎక్కడికి
అయితే సింగిల్ జాగ్రత్త అది.
ఏయ్! అంటే ఏమనుకుంటున్నావు బే?
అరే రాదు, ఒకటి పోతే రెండు అవుతుంది నాకు.
అరే ఏమనుకుంటున్నావు బే? ఇక్కడ నువ్వు
కాదు అంటే తొర్రను కొడతారా?
ఏయ్ ఏడ కొడతావు మూడ కొడతావు నువ్వు ఏడ కొడతావురా?
తొర్రను కొట్టరా?
ఆ తోరుడు ఏమనుకుంటుందా?
నువ్వు ఆగురా, నువ్వు ఏడ కొడతావురా?
నిన్న పొద్దున్న కొట్టలేడా?
నువ్వు ఏడ కొడతావు?
గాలి కొడతాడు.
ఇక కొట్టు, కొట్రా. నీ తల మెల్ల కొట్టు, గుద్దకు నొత్తది. మెల్ల కొట్టు. అరే
అగో నేను చీపురు పట్టుకుంటే నువ్వు చీపురు పట్టుకో.
మూడ గుద్దకు నొత్తది అని చెప్తున్నా. గుద్దకు నన్ను నొత్తది.
గుర్తున్నా కొడుతున్నా.
గదేరా గుద్దకు నొత్తదిరా.
అరే ఇది మంచిగా లేదు, ఇది కట్టే బాగా లేస్తుంది, ఇది కట్టే బాగా లేస్తుంది.
ఇది మంచిగా నీ బాగలేదు.
అరే ఏ నువ్వు ఆగు.
ఈ దూరం ఈ కాలే
అరే మూడోది ఏంటిది బే?
ఇప్పుడు ఏమన్నా పెద్ద గొల్ల చెప్పిన, పెద్ద కురుమ చెప్పిన, అమీన్ సాబు
అరే అమిత్ షా ఏం చేస్తారు బే?
అమీన్ సాబు
ఏయ్ అరే అమిత్ షా ఏం చేస్తారు బే?
అరే నువ్వు గట్ల గిట్ల అడుగుతారు నన్ను.
అరే ఇద్దరు ఎందుకు కూర్చుని బే మీరు?
అరే అని అడుగు.
అరే నీకేమైంది బే?
అరే నాది అయిపోయిందిరా.
నువ్వు కురిగేవి.
చేతికాడ కాపాడాలి మన చేతికాడ ఆయన కాపాడాలి.
ఏయ్ అరే ముసలోడా, ఏయ్ ఎక్కడిదాకా మాన్యానుకో ముంగడి రెండు తీసేస్తా. కన్ను
బా బా మాట్లాడు.
ఆ కన్ను రెండు తీసేసి అనుకో మంచిగా ఆయనతో ఉంటావు, అన్నీ ఒక్కడెక్కడ కూర్చుంటావు.
అద్దురా ఒక్కటే కూడా మీకు ఉన్నది ఒకటి ముంగట పన్నురా.
ఏ కన్ను నేనది నేను పన్నండి.
నేను అనేది పన్ను, నేను అనేది పన్ను.
అరే నీకు చెప్పు బే.
అరే మీరు శరీరం వీక్కోని.
అరే
ఏ ఏ ఏంటిరా ముంగట?
అరే పన్ను ఒక్కరు కన్ను ఒక్కరు
ఆ ఉన్నది ముంగట ఒక్కటే కదా.
అని అడుగు.
ఏ నీకేమైంది బే?
నేనేం చెప్పాలరా?
అరే
నాది అయిపోయిందిరా అప్పుడే.
నువ్వు చెప్పలేవాట అమీన్ సాబుది.
కాదు బే, నువ్వు ఎందుకు కూర్చున్నావు?
ప్రారంభోత్సవానికి
నువ్వు కొలుపులు అప్ప చెప్పాలి.
అవు
కొలుపులు అప్ప చెప్పేటోనివి.
ఏ వరద్దు.
నేను అడిగిన నువ్వు సమాధానం చెప్పాలి, నువ్వు నాకు కొలుపులు అప్ప చెప్పాలి. అరే ఇప్పుడు ఏమన్నావు బే నువ్వు?
అమీన్ సాబ్ అన్న
అయిన సమయం అవుతాడు బే.
ఆయన ఏం చెప్తారా? ఆయన ఏం చేయరా?
అరే నాకు అరే నాకు అది నాకు తెలుస్తుంది. నువ్వు ఎందుకున్నావు బే? అరే ఎందుకు పోయి నువ్వు అందుకు పోయి ఏయ్ ముప్పై అయ్యి
అరే చెప్తా.
అది కూడా కేసు పెట్టడానికి పోతాడు కాపాడు ఆయన.
ఏంది బే?
నీకు నోరు లేదా?
నీకు చెవులు లేవా?
అరే మళ్ళీ ఇక్కడ చెప్పమంటావా?
అరే నీ ఎందుకు ఆడకు ఆ మనిషి కూర్చుందా?
ఇప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చావు, నువ్వు ఆ దగ్గరకు పోయి అడుగుతావు.
అరే ఇద్దరిని కలిపి అడుగుతావే, ఒక్కరిని ఒక్కరిని అడగా, ఇద్దరిని అడుగుతా.
అరే ఈడికి వచ్చినప్పుడు ఆయన ఎందుకు అడగలేదు నువ్వు? ఒక్కలి ఏ
ఏ అరే ఏ ఏ ఏంది బే?
ఈడికి వచ్చినావా? ఈడికి వచ్చినప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు అడిగినా మరి అడిగితే మళ్ళీ నా దగ్గరికి అడుగుతున్నావు.
ఇద్దరిని అడుగుడే బే, ఇద్దరిని అడుగుడే.
మరి నా దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఎందుకు అడగలేదు? నీ వాడే
అరే నా ఓడు నీ ఓడు కలివేలివే, నా ఓడు నీ వేడు కలివేలి.
ఎట్లా
అంతేమైంది బే, ఊడుతున్నా బే.
అరే ఆయన సరే బే.
అరే అమీర్ సాబు ఊళ్ళో ఏ లొల్లైనా ఏ లొల్లైనా ఏమన్నా కొట్టుకున్నా చేసినా ఊళ్ళోకి వస్తాడు, ఊరిని కాపాడుతాడు.
ఏయ్
ఊరిని కాపాడుతాడు కాబట్టి ఒక ఇయ్యాలి.
ఇయ్యాలి.
ఆవు
అరే అది ఓరి బే, ఇంకోటి ఏంటి బే?
పెద్ద గొల్ల పెద్ద గుర్ర అమీర్ సాబు దుమిన్ సాబు.
అరే దుమిన్ సాబ్ అంటే ఏంది బే?
దుమిన్ సాబు అంటే జంగల్ కాసినోడు.
అరే దుమిన్ సాబ్ ఇప్పుడు జంగల్ కష్టం
ఆడు సెకండ్ మిండడు, అది సెకండ్ మిండర్.
అరే అప్పటి వెనకటి భాష అంటే
అది ఎక్కువ బే.
ఏడ మూడుతున్నావు, ఏడ మూడుతున్నావురా నువ్వు? అవురా, ఏడ మెత్తడి జాగా దొరుకుతా?
ఎక్కదాకా మాట్లాడినాం అనుకో అన్న పెట్టి కొడతా,
ఎల్ల పెడతావు, ఎల్ల ఎల్ల పెడతావురా ముండ కొడక?
నోట్లే కట్ట పెట్టి కొడతా, కొర్రకుంటా.
నోట్లేనా?
ఆగా ఆగా.
కానీ
అరే ఎటు
కొంచెం కానుకో, కొంచెం అన్ని రాని.
ఆగు. అబ్బో, నువ్వు బాగానే పుట్టవు చెప్పు అంటే నీకే నువ్వు పెరిగిన కొద్ది బాగా ఏనంటున్నావు. ఆగు.
ఆగో ఈ దావతోని పర్రా.
అరే దావతోనే బే.
అరే ఓ దావతోని
ఏం పర్రా? అవురా, ఏం పర్రా, ఏం పర్రరా?
దావతాలు పర్ర అంటే ఇప్పటి భాష అంతే కదా భాష. ఇప్పుడు పర్ర అంటే మీకు తెలవాలా నాకు తెలవాలా? పర్రని అంటారు దాన్ని.
గదే పోరాళ్ళ కరెంట్ పర్రనా?
దావతోని పర్ర అంటే ఇప్పుడు సావురవురా, ఏదో ఆషాఢ మాసంరా, ఆ పిల్లగాళ్ళు కానీ ఏదైనా కానీ దొడ్డికెట్లు భయపడు అయితే దావతోడు వచ్చి బొట్టు పెడతాడు. ఆనికి ఆనికి ఇచ్చుడు,
అంటే నువ్వు వానివేనా?
ఆనికి ఇచ్చుడు,
ఇచ్చుడేనా ఇచ్చుడేనా?
వానికి చూడ
ఇది పెట్టుడు.
అరే అది అట్టున్నాను బే. ఇంకోటి చెప్పు.
ఇగో సాకలు మహిళ కొంగు, మహిళ కొంగు అంటారు.
సాకల్ దాని. అరే ఆ సాకల్లా చేతది బే.
అరే సాకల్ది మన మహిళ బట్టలు అన్ని ఉతుకుతారు కదా,
చిటిక మైల మైల బట్టలు
చెట్టు మా సాకల్ది మహిళ బట్టలు ఉతుకుతుంది.
మైల బట్టలు ఉతికితే ఇచ్చుడే.
దానికి ఎట్టే దానికి ఎట్టుడే.
అరే ఉండని బే. ఇంకోటి.
ఇది మంగళోని అద్దం దోషుడి.
అరే అడ్డపు దోషి ఎందుకు బే? మంగళవాడికి ఎందుకు ఆలోచన చేతాడు.
ఏం పోసమ్మా, ఆ దుర్గమ్మని రేపైతే దొరకపో.
అరే మంగళోడు మన గడ్డం గీస్తాడు, కటింగ్ చేస్తాడు.
కడుపు లేదా? మంగళవాడు గడ్డం తీస్తాడు, కటింగ్ తీస్తాడు, ఆయనకి కడుపు లేదా? ఆయనకి పెట్టద్దా అన్నం?
అరే సరే పర్వాలేదు బే, ఆడు అన్ని గీకుతాడు కాబట్టి పెట్టుడే.
ఆ ఆ
ఇంకోటి బే,
ఆ ఇంకోటి మన ఎవరు ఉండే మాది దాని తల్లి ముల్లే, మాది మా మాది వాళ్ళ మాది దాని తల్లి ముల్లే, పిల్ల ముల్లే, అవన్నీ బాగానే ఉన్నాయి. ఐదారు
రైట్ కార్డు ఉన్నది.
ఐదు ఒక్కసారి ఉన్నాయి.
ఉన్నాయి మరి దాని అది అదా అది ఏం చేస్తుంది అంటే ఇప్పుడు చూడు, అది వెనకంతలో పనిచేస్తుంది మాది.
అదే ఎక్కడ బే?
ఏం పండు ఏం పండురా?
ఇక ఒక్కసారి మనం అది పిలిచినామంటే పటేళ్లకు వెనకంతలో పని అంటే మన అది ఇంకొకరికి పనికోదు.
వెనకంత పని అంటే
ఆ అత్తది మాకే పనికొత్తది. ఆ మనం అప్పుడు బంతులు కట్టుడు, కళ్ళం లేచినాక అడుగులు ఉడుతుంది. ఆ అడుగులు ఉడుతుంది అన్న ఇప్పుడు మనం పర్యపోతే చూడు పరిగెడుతుంది. ఏ పని చెప్పినా చేస్తుంది చేస్తుంది కాబట్టి దాని
అయ్యో పోకాయ పటేలా పెట్టు పెట్టు పెట్టు.
ఏ మిరి బొంతల కిటకడి ఏంది?
ఆగు ఏ ముండ కొడక నువ్వు కుక్కకు వస్తుంది.
పెట్టేది పెట్టు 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 పెట్టు. ఏంది బే?
అయ్యో పోకాయ
అది కాదు బే, నువ్వు ఇట్రా ఇట్రా.
మాది మళ్ళీ పని
అదే అదే
ఓన్రా.
ఇది ఇది.
డోల్ డోల్
మాది మళ్ళీ పని.
డోల్ వాడు.